పిల్లలతో వెళ్తే ఇలా ఇబ్బంది పడాలి. సో పిల్లలు ఉంటే కనుక కార్ తెస్తే కారులో ఏదైనా ఏసీ వేసి ఒక టీవీయో ఫోన్ వదిలేసి వచ్చేసేయండి, ఎవరినైనా అక్కడ పెద్దవాళ్ళని కూర్చోబెట్టి. అంతేగాని పిల్లల్ని తీసుకొని మాత్రం ఇలా కొండెక్కకండి, చాలా చాలా ఇబ్బంది.
Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ వీడియో వేస్తున్నాను కానీ ఇది చూసాక మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో కానీ ఈ జర్నీ చేసినప్పుడు మాత్రం అమ్మ బాబోయ్ అనిపించింది నాకు. సో నా ఫీలింగ్ ఎందుకు అలా మారడం అయ్యిందో, సో ఇదేంటి ప్లేసు, ఇది ఎక్కడ, ఏంటి అసలు ఈ వ్లాగ్ ఏంటో, సో మొత్తం అంతా క్లియర్గా మాట్లాడేసుకుందాం. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో వస్తుంది. సో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాం. ఇది ఇదేంటంటే డబ్బా, నేను పదహారు సోమవారాల వ్రతం చేశాను. సో ప్రతి సోమవారం కూడా ఒక పుట్టమన్నుతోటి స్వామిని చేసి దానికి పూజ చేసి ఆ స్వామిని భద్రంగా పెట్టుకొని అలా పదహారు సోమవారాలు చేసి, పదహారు సోమవారాలు అయ్యాక పదిహేడో సోమవారము స్వాములందరినీ పెట్టి పూజ చేసుకొని అదేదైనా పారే నీరులో, అంటే గో కృష్ణ గోదావరి మన దగ్గరలో ఉన్నాయి కదా, అలాంటి వాటిలో కాకుండా చిన్న చిన్నవి కూడా ఏదైనా ఫ్లో అవుతున్న వాటర్ దాంట్లో స్వామిని అనపాలన్నమాట. సో అలా అని చెప్పి మనకి దగ్గరలో ఉన్నది పుణ్యగిరికి వెళ్దామని ఫిక్స్ అయ్యాను నేను. అలా అని పుణ్యగిరికి స్టార్ట్ అయ్యాను. వెళ్ళేటప్పుడు ఎంతో అసలు జాలీ జాలీగా మార్నింగ్ నేను స్టార్ట్ అయ్యేసరికి నైన్ అయింది. సో నాకు ఎప్పుడు వెళ్ళలేదు. సో వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరు నాకేం చెప్పలేదు. సో అలా వెళ్తూ ఉన్నానన్నమాట. రోడ్డు అది ఆ అట్మాస్ఫియర్ అంతా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నాకు పొలాలంటే చాలా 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 ఇష్టము. సో అందుకనే బాగా ఎంజాయ్ చేస్తూ జర్నీ వెళ్ళా అనమాట. సో ఫస్ట్ తాటిపూడి రిజర్వాయర్ వచ్చింది. సో దాన్ని ఒక లుక్ వేసాను, బట్ వాటర్ ఏం లేదు. ఇదివరకు నేను పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు చాలా వాటర్ ఉండేది. సో దాన్ని దాటి ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోతుంటే మనకి పుణ్యగిరికి వెళ్ళే రోడ్ అనమాట ఇది. కమాన్ కమాన్ నుంచి లోపలికి వెళ్ళిపోతే మనకి డైరెక్ట్ ఒకటే రూట్, ఎవరిని అడగని అవసరం లేదు, ఎక్కడ టర్నింగ్స్ కూడా లేవు. ఆ కమాన్ దాటి ఎంటర్ అవ్వగానే ఏంటో సడన్గా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం అన్ని గుళ్ళేనండి. ఇవన్నీ కూడా అమ్మవారి గుడి, శివాలయము, రామాలయము, అయ్యప్ప స్వామిది, వినాయకుడిది, ఇంకా ఇలా ప్రతి దేవుళ్ళు అక్కడ చిన్న చిన్న గుళ్ళతో ఉన్నారు. భలే అనిపించింది చూడగానే. దాని తర్వాత ఇదిగో చుక్ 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 రైలు, ఆ రైల్వే స్టేషన్. సో రైలు రావాలి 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 అనుకున్నా, బట్ రాలేదు. దాని తర్వాత ఇదే అండి, ఎంత నిర్మానుష్యంగా ఉందంటే, అంటే ఎంత సైలెంట్గా ఉందంటే ఆ రోడ్డు మొత్తం కూడా. అమ్మో, ఐదు దాటిన తర్వాత అటు సైడ్ వెళ్ళడం చాలా డేంజర్ అనిపించింది నాకు. సో అలా ఎంజాయ్ చేస్తూ పక్కన పొలాలు, ఆ తోటలు, ఆ అడవి మొత్తం ఆ కొండలంతా కూడా చూసుకుంటూ వెళ్ళాము. సో ఫైనలీ ఆ టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి మనం బైక్ మీద వెళ్ళొచ్చు, అలాగే నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. బండి మీద వెళ్తే ఒక రిస్క్ ఉంది. ఆ రిస్క్ ఏంటో తర్వాత చెప్తాను. నేనైతే బండి ఇక్కడే పెట్టేస్తున్నా, రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు నేను. సో ఇక్కడ దర్శనానికి ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు మనిషికి, పార్కింగ్ పది రూపాయలు, ఫోర్ వీలర్ అయితే ఇరవై రూపాయలు పార్కింగ్ అండ్ దర్శనం టికెట్లు ఇక్కడే ఇస్తారు. నేనైతే రిస్క్ తీసుకోకూడదని చెప్పి బండి ఇక్కడే పార్క్ చేసి ఇంకా నడక మొదలెట్టాను. ఇవే టికెట్స్ తీసుకొని వెళ్ళాలి. ఈ నడక స్టార్ట్ చేద్దామని చూసేసరికి అమ్మ నాయనో చూసారా ఎలా ఉందో, చూడగానే ఇంత ఇంతే కదా అనుకున్నాను. దాని తర్వాత అక్కడున్న ఆయన కర్ర తీసుకెళ్ళండి ముందు మీకు ఉపయోగపడుతుంది అని చెప్పారు. కర్ర తీసుకెళ్ళమంటున్నారు ఎందుకో, సరే కొంచెం ఎత్తుగా ఉంది కదా, నడిచేటప్పుడు ఇబ్బంది అవ్వకుండా కొంచెం హెల్ప్ అవుతుంది ముసలమ్మలకి, మనం పెద్దవాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో అలా ఉపయోగపడుతుంది అనుకొని సరే తీసుకొని బయలుదేరాను. తీసినప్పుడు ఆ చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో. మెల్లగా నడుచుకుంటూ మా వారితో మాట్లాడుకుంటూ మా అమ్మాయితో ఎంజాయ్ చేస్తూ దానికి కర్ర ఇచ్చి దాని వెనకాల మా వారు పరిగెత్తి చూడండి ఇగో ఆ కర్ర తీసుకొని అదో పెద్ద మనిషిలాగా మాకు మార్గదర్శిలాగా మంచిగా నడుచుకుంటూ వెళ్తుంటే మా వారు ఒప్పుకోలేదు, ఇంకెత్తుకొని బయలుదేరాము. సో ఇది కొత్తగా వెంకటేశ్వర స్వామి ఆలయంని నిర్మిస్తున్నారు. ఈ మధ్యనే స్టార్ట్ చేశారు, ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో కార్తీక మాసం తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తారని చెప్పారు. అండ్ తర్వాత పార్కింగ్ చేయడానికి రిస్క్ అని చెప్పాను కదా, మనం పార్కింగ్ చేసిన ఒకవేళ బండి మీద వస్తే ఇక్కడే పార్కింగ్ చేయాలన్నమాట. ఇక్కడ చేస్తే మన బండి ఎలా పెట్టామో అలా తీసుకెళ్ళడం కష్టం. ఎందుకంటే అక్కడ అబ్బో చెప్పలేనన్ని కోతులు ఉంటాయి. అవి మొత్తం సీట్ని పీస్ పీస్ అసలు ఏ పార్ట్కా పార్ట్ పీకి పెడతాయన్నమాట. సో అందుకని రిస్క్ తీసుకోకూడదని కిందే పార్క్ చేశాను. ఆయన టికెట్ ఇచ్చి ఆయన ముందే చెప్పారు, మీరు బండి పైకి వరకు వెళ్ళొచ్చండి నడవకుండా, వెళ్తే మాత్రం మీకు సీట్ అనేది మొత్తం ఏ పార్ట్కా పార్ట్ తీసేస్తాయి, అద్దాలు అవి కూడా విరక్కొట్టేస్తాయి. సో ఎందుకంటే అది ఇబ్బంది పడ్డము, సో కిందే పెట్టుకొని ఈ నాలుగు కొంచెం నడవండి అని చెప్పి అన్నారు. అమ్మయ్య అనుకొని బండి అక్కడే పెట్టి నడిచొచ్చాము. తర్వాత ఇదే దారా గంగమ్మ, కిందకి నడవాలి, అమ్మవారి లోయ అనమాట. ఇది వాటర్ ఫాల్స్ అంటారు కదా, పుణ్యగిరి వాటర్ ఫాల్స్ ఇదే అనమాట. కిందకి దిగాలి మనము. సో ఎన్ని కోతులు ఉన్నాయండి నిజంగా. నాకు అసలు ఒక్క చిన్న పిల్లని చూస్తేనే అసలు వణికిపోతాను నేను, అంత భయం నాకు మంకీస్ అంటే. సో ఇన్ని ఉన్నాయి అనేసరికి అసలు కర్ర తేవడానికి అదే రీజన్ అనమాట. వాళ్ళు చెప్పారు ముందుగా చాలా కోతులు ఉంటాయండి, చిన్నపిల్లలతో వెళ్తున్నారు కదా మీదకి వస్తాయి, చాలా ఇబ్బంది పడిపోతారు, అందుకని కర్ర పట్టుకొని వెళ్ళండి అని చెప్పి ఆ కర్ర ఇచ్చారనమాట. సో పట్టుకొని వచ్చాము మెల్లగా. ఇక్కడైతే ప్రజెంట్ ఏం లేవు అంతగా, ఒకటి రెండు అలా ఉన్నాయి. సో తీసుకొని వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. వాటర్ ఫాల్స్ అన్నారని చెప్పి నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అప్పట్లో అంతగా ఇప్పుడు లేవు అక్కడ వాటరు. సో తీసుకొని ఇగో మా అమ్మాయి కూడా నడుస్తాను, పుణ్యం నాకు కూడా కావాలి అని పట్టుదలతో నా మా అమ్మాయి కూడా నడుస్తుంది, ఎత్తుకొని ఇవ్వలేదు. సో అలా మేమిద్దరం మా యాత్రను అలా కొనసాగిస్తూ ఉన్నామన్నమాట. మా వారు వెనకాల వీడియో తీస్తూ మమ్మల్ని కవర్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇలా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాటర్ అయితే అంటే నా ఉద్దేశంలో ఏంటంటే కొంచెం శ్రద్ధ వహించి దాన్ని కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. అక్కడ కొంచెం జనసంచారం తక్కువ, అలాగే భక్తులు రా రాకపోకలు కూడా తక్కువ ఉండడం వల్ల వాళ్ళు కేర్ తీసుకోలేదేమో అని నాకు అనిపించింది. బట్ వాళ్ళు తీసుకోకుండా ఉండరు. సో ఆ దారి వల్ల ఇది మొత్తం అంతా ఇదే ఉంది వాటర్ అంతా ఫాల్స్. సో అక్కడికి వెళ్ళాము. స్వామిని అనుపాలంటే ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చాక చేద్దాం అనుకున్నాము. సో ఓన్లీ వెళ్ళి అమ్మవారిది ఆ గంగలో మునిగినట్టు కొంచెం నీళ్లు నెత్తి మీద జల్లుకొని అమ్మవారికి దండం పెట్టుకొని ఆ వాటర్లో కొంచెం సగం తడిసి తడవనట్టుగా స్నానం చేసి, ఇదివరకు అయితే మనకి స్నానాలు చేసి డ్రెస్ మార్చుకోవడానికి, అలాగే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూడా బ్యాగ్స్ పెట్టుకోవడానికి లాకర్స్ అవి ఉండేవి. బట్ ఇప్పుడు లాక్ వేసి ఉంది. సో అది ఫెసిలిటీ లేదు. ఒకవేళ ఎవరైనా స్నానాలు చేయాలనుకుంటే చేసిన వాళ్ళు బట్టలు అవి మార్చుకోవడానికి కొంచెం ఇబ్బంది పడాలి. సో అది అమ్మవారి దర్శనం, అదే గంగమ్మది అయిపోయింది. తర్వాత ఇంకా మెట్లు ఎక్కాము. ఎక్కినప్పుడు మీరు వాయిస్ వినండి, వెనకాల voice background music I mean వా వెళ్ళేటప్పుడు వాయిస్ ఎలా ఉందో చూపిస్తాను. ఇదనమాట. ఆ గంగమ్మది అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కే మెట్లు ఇవి. ఇక్కడ నుంచి మొదలన్నమాట మన కర్రతోటి కోతుల మీద యుద్ధం ప్రకటించాలి ఇక్కడ నుంచే. ఎన్ని అంటే అసలు ఒకటి రెండు అని చెప్పలేము. దాని తర్వాత ఇప్పుడు నేను చూపించా కదా, అక్కడ పెద్ద పుట్ట ఉందండి. ఇలాంటి పుణ్యక్షేత్రాలు అలాంటి పుట్టలు కనిపిస్తే దండం పెట్టుకోండి. ఎందుకంటే ఎంతోమంది ఋషులు అలా పుట్ట ద్వారా అలా పుట్టలు అయిపోయి స్వామి సన్నిధిలోనే ఉండిపోతూ ఉంటారని చెప్పి మా పెద్దలు చెప్పారు నాకు. సో మీకు నేను అలా చెప్తాను, ఎప్పుడైనా మీకు కనిపిస్తే దండం పెట్టుకోండి. అది పాము పుట్ట అని చెప్పి వీడియోలు తీసి మొత్తం అంతా అంటే మనకి ఇప్పుడు అలవాటైపోయింది. సో అలా చేయకండి.
జై శ్రీరామ్. రామ రామ జై రామ
ఇదిగోండి ఇక్కడ నుంచి కోతులతో స్టార్ట్. చాలా చాలా భయపడిపోయాను. చెప్పా కదా నాకు చిన్న పిల్లని చూసినా కూడా చాలా భయం, వణికిపోతూ ఉంటాను.
రామ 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 రామ
అలాంటిది ఇన్ని కోతులు చూసేసరికి ఇంకా రాముడి వారి నామాన్ని పట్టుకున్నాను.
రామ.
ఇంకా అదనమాట. మొత్తానికి కొండపైకి అయితే ఎక్కాము. ఇదే టెంపుల్. మొత్తం క్లోజ్ చేసుకుని ఓన్లీ ఒక్క డోర్ మాత్రమే ఆ దర్శనానికి ఓపెన్ పెట్టారు. అది కూడా లాక్. ఎవరైనా భక్తులు వస్తే లాక్ తీసి లోపలికి భక్తుల్ని రాణిస్తారు. తర్వాత మళ్ళీ డోర్ వేసేస్తారు. అంత ఇబ్బంది పడుతూ చేస్తున్నారనమాట ఇక్కడ కోతుల వల్ల. అలాగే నాలుగైదు కుక్కల్ని కూడా పెంచుతున్నారు కోతులకి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం జనాలు. సో ఇదనమాట టోటల్ పుణ్యక్షేత్రము. ఇక్కడ స్నానాలు చేయడానికి కూడా పక్కనే దార ఉంది.
దాంతో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. రిటర్న్‌లో స్వామివారిని అనపాలి కదండీ! శివలింగాలు తీసుకొచ్చాను కదా! సో, దానికోసం బెస్ట్ ప్లేస్ వెతుకుతుంటే ఇక్కడ రైట్ సైడ్‌లో ఒక చిన్న ధార అనేది పడుతోంది. ఇగో ఇదే. చాలా ప్యూర్‌గా అనిపించింది ఇక్కడ మాత్రమే. సో, మా వారికిచ్చి చేయమని చెప్పాను. ఎందుకంటే పూజ మా వారు చేశారు. హెల్పింగ్ అనేది నేను చేశాను వెనకాల. అంటే శివలింగాలు అవి చేయడము అవన్నీ నేను చేశాను. మా వారు పూజ అది చేసి పుణ్యం కొంచెం ఎక్కువ తీసుకున్నారనమాట. సో, అలాగా స్వామివారికి సేవ అయితే జరిగింది. స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చేసాము మొత్తానికి. సో, పుణ్యగిరిలో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు మెయిన్‌లీ పిల్లలతో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాత్రము చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే పిల్లలు మన మాట వినరు. బయటకొస్తే అస్సలు వినరు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దవాళ్ళని ఎవరినైనా తీసుకొస్తే మీరు ఏదైనా వెహికల్‌లో వస్తే కనుక వెహికల్‌లో పెట్టి ఏదైనా ఫోన్స్, ఫుడ్ వాళ్ళకి ఇచ్చేసి మీరు జర్నీ స్టార్ట్ చేయడము, స్వామివారి దర్శనానికి రావడం మంచిది. లేదు మా వాళ్ళు కొంచెం మాట వినే పిల్లలే పర్వాలేదు, కొంచెం పెద్దవాళ్ళు అన్నవాళ్ళు మాత్రం హ్యాపీగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని రావచ్చు. మరీ పెద్దవాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే మెట్లు ఎక్కి రావడం అంటే వాళ్ళతో అస్సలు కాదు. నేనే చాలా ఇబ్బంది పడిపోయానండి పైకెక్కినప్పుడు. పైకెక్కి ఇంక కూర్చుండిపోయాను. నాకు మొత్తం బాడీ షేక్ అయిపోయింది. మొత్తం డౌన్ అయిపోయాను నేను. బీపీ డౌన్ అయిపోయి అసలు ఒక టెన్ మినిట్స్ వరకు నాకు అసలు ఏం తోచలేదు. సో, అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే పెద్దవాళ్ళని, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే మంచిది నా సజెషన్ అయితే. సో, లేదు ఇంతకుముందు మేము వెళ్ళామండి అంత ఇబ్బంది అనిపించలేదంటే కనుక హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఎంజాయ్ చేసి రండి. ఇదండి పుణ్యగిరికి నేను వెళ్ళడము నా ఎక్స్పీరియన్స్. నేను ఇంత ఇబ్బంది పడ్డాను మా అమ్మాయితోటి. సో, దర్శనం అయిపోయింది. ఇంక కొండ ప్రశాంతంగా దిగిపోయాము. అక్కడ వీళ్ళు మన చూడండి హరిదాసులు ఎలాగో ఇక్కడ వాళ్ళు ఎలాగనమాట. సో, డబ్బులు అడుగుతూ ఉన్నారు. మంచి మ్యూజిక్ అనేది ఇస్తున్నారు. బట్ అది కోతుల భయంతో నేను పాపం వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. అలాగే వచ్చేసాను. దారిలో మాత్రం నాకు ఒక అద్భుతమైన మనిషి కనపడ్డారండి. వెళ్ళేటప్పుడు ఆయన ఎక్కడా కనపడలేదు నాకు. సడన్గా కనిపించారు. ఆయన మనీ అడగగానే నాకు శివుడే అడిగారేమో అని నా మనసు కనిపించింది. ఎంత బా అదొక రకమైన ఫీలింగ్ అనమాట. సో, ఆయనకి మాత్రమే నేను మనీ ఇవ్వగలిగాను. సో, దాని తర్వాత ఇంక కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత మొత్తం కిందకి దిగిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయింది. దాని తర్వాత అక్కడ పక్కనే ఒక కిరాణా షాప్ లాగా చిన్న పాన్ షాప్ ఉంది. వాటర్ ఎక్కి దిగిన తర్వాత ఖచ్చితంగా తాగాలనిపిస్తుంది. సో, నేనైతే వాటర్ బాటిల్ మా అమ్మాయికి అక్కడ పల్లీలు అమ్ముతు అదే అండి వేరుశనగ పప్పు అమ్ముతున్నారు. సో, అదొకటి తీసుకున్నాను. ఇదండి పుణ్యగిరికి వెళ్ళాలి అన్న వాళ్ళు ఇవైతే ప్లాన్స్ తప్పకుండా పిల్లల్ని వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. సో, మొత్తానికి నా పుణ్యగిరి దర్శనం అయిపోయింది. ఎంజాయ్ చేసేసాను. తర్వాత తిండి మీద పడ్డాను. ఇదనమాట. సో, ఇదండి నా పుణ్యగిరి ట్రిప్ ఇలా జరిగింది. సో, మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఈ టిప్స్ పాటించి తప్పకుండా వెళ్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye all.